పబ్లిక్ ప్లేసుల్లో అయితే కనుక చాలామంది ముస్లిమ్స్ పబ్లిక్ ప్లేసుల్లో నమాజ్ చేయడం చాలాసార్లు అయితే చూసాం. చాలా వీడియోలు కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. పబ్లిక్ ప్లేసుల్లోనే కాదు, రైల్వే ఆ, రైల్వే బోగీల్లో కూడా చాలామంది ప్రయాణికుల సమయ సమయంలో రైల్వే బోగీల్లో కూడా వాళ్ళు నమాజ్ చేయడం అయితే కనుక చూడడం జరిగింది. చాలామంది అడ్డుకున్న వీడియోలు కూడా ఉన్నాయి. అయితే ఇతరులకు అబ్- ఇబ్బంది కలుగుతుందని సో ముస్లిమ్స్ చేశారు. కానీ ఎప్పుడు మహిళలు అయితే కనుక ఈ విధంగా ఎప్పుడు జరిగిన ఘటనలు అయితే నాకైతే తెలీదు. ఇప్పుడైతే కనుక ఆ, మరొక ఘటన అయితే చోటు చేసుకుంది. నడి రోడ్డుపై మహిళ అయితే కనుక నమాజ్ చేసింది. మొత్తం ట్రాఫిక్ జాము. ఎందుకు చేశారు ఇలా మన మంచి ట్రాఫిక్ రోడ్లో ఇలా మధ్యలో ఆ, రోడ్డు మధ్యలో ఎందుకు నమాజ్ చేశారంటే కనుక ఆవిడ చెప్పిన కారణం చూస్తే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతకీ విషయం ఏంటి అంటే కనుక రద్దీగా ఉండే రహదారి రయ్యమంటూ దూసుకెళ్లే వాహనాలు, ఎంతలో మహిళ హఠాత్తుగా రోడ్డు మధ్యలోకి వచ్చి నమాజ్ చేయడం ప్రారంభించింది. దీంతో ఒక్కసారిగా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి తీవ్ర గందరగోళం గందరగోళం ఏర్పడింది. ఈ వింత ఘటన కేరళలోని పాలక్కడ్లో బుధవారం నాడు చోటు చేసుకుంది. అయితే ఆమె అలా చేయడానికి గల కారణం తెలిసి పోలీసులకు మైండ్ బ్లాక్ అయింది. ఇంతకీ ఏంటి, అత్యంత రద్దీగా ఉండే ఎంఐఏ జంక్షన్లో, సారీ ఐఎంఏ జంక్షన్లో, పాలక్కడ్లోని ఐఎంఏ జంక్షన్లో ఈ ఘటన జరిగింది అంటున్నారు. సాంప్రదాయ వస్త్రధారణలో ఉన్నటువంటి ఓ మహిళ వాహనాల రద్దీని ఏమాత్రం లెక్క చేయకుండా రోడ్డు మధ్యలో కూర్చొని ప్రార్థనలు చేయడం మొదలుపెట్టింది, నమాజ్ చేయడం మొదలుపెట్టింది. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాహనదారులు, స్థానికులు కూడా ఏం జరుగుతుందో తెలియక అయోమయానికి గురయ్యారు. ఈ వ్యవహారంపై సమాచారం అందుకున్న పాలక్కడ్ సౌత్ పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ నంతా క్లియర్ చేసి సదరు మహిళను అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎందుకు ఇలా చేశారని పోలీసులు ప్రశ్నించగా కేవలం తన యొక్క కుటుంబ ఆస్తి వివాదం అయితే గనక ఉందని, ఈ ఆస్తి వివాదంపై ప్రజలను, అధికారుల దృష్టి ఆకర్షించేందుకే తాను ఇలా నడి రోడ్డుపై నమాజ్ చేశానని ఆమె అయితే పోలీసులకు వివరించింది. తాను తన సమస్య పరిష్కరించుకోవడానికి ఇదో నిరసన మార్గంగా ఆమె ఎంచుకున్నట్టయితే ఆమె వెల్లడించింది. కాగా పోలీసులు అయితే కనుక వ్యక్తిగత సమస్యల కోసం ఇలా బహిరంగ ప్రదేశాల్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడం, ట్రాఫిక్ అంతరాయం కలిగించినందుకు ఆమెను పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. తర్వాత బంధువులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ అంతరాయంపై అంతరాయంకి సంబంధించి ఇలా పబ్లిక్ న్యూసెన్స్ కింద ఆమెపై అయితే కేసు నమోదు చేసినట్లయితే తెలుస్తుంది.